కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని మండల కేంద్రం శంఖవరంలో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో భేటీ బచావో భేటీ పడావో అవగాహన కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పథకం సంచాలకురాలు సిహెచ్ లక్ష్మి ఆదేశాల మేరకు శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సీడీపీఓ పర్వత వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ అవగాహన కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం ప్రొటెక్షన్ ఆఫీసర్ జాగారపు విజయ్ పలు అంశాలపై విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విజయ బాలల హక్కుల పట్ల అవగాహన కల్పించారు. లైంగిక వేధింపులు, మంచి చెడు స్పర్శలు, బాలల చట్టాలను గురించి తెలిపి అత్యవసర పరిస్థితుల్లో బాలల help line one zero nine ఎయిట్కి ఫోన్ చేయాలని, child help line number one zero nine eight పనితీరు గురించి వివరించడం జరిగింది. ఈ నంబర్కు సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతారని తెలిపారు. అదేవిధంగా యువతికి పద్దెనిమిది ఏళ్లు, యువకునికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండకుండా వివాహం చేసినట్లయితే బాల్య వివాహ నిర్మూలన చట్టం ప్రకారం రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా విధించే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ బి బాలమణికుమారి మాట్లాడుతూ విద్యార్థులందరూ బాలల హక్కులు, చట్టాలపైన పూర్తి అవగాహన ఏర్పరచుకొని వారి జీవితంలో మంచి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, జీవనోపాధి రంగాల్లో స్థిరపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యదర్శి భవిత, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీరు మలుచుకొని నా కూతురు ఈ స్టేజ్లో ఉందని గర్వంగా తల్లిదండ్రులు చెప్పుకునే విధంగా తయారవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక మంచి సంబంధం వచ్చి ఎవరైనా సరే ఎందుకు ఈ అమ్మాయిని ఇంకా చదివిస్తున్నా, పెళ్లి చేసే అబ్బాయి చాలా మంచోడు వచ్చాడు అనే సలహా ఇచ్చినప్పటికీ మీ తల్లిదండ్రులు ఏం చెప్పాలంటే లేదు ఎక్కడా ఇవ్వట్లేదు. ఆ ఫెసిలిటీస్ మనం ఉపయోగించుకుంటూ మన తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఒక చెడు ఆలోచన వచ్చిందనుకోండి, ఆ టైం అప్పుడు ఏం గుర్తు చేసుకోవాలి? అమ్మ ఏం చేస్తుంది, అమ్మ ఏం చేస్తే మనల్ని ఇక్కడ పంపిస్తుంది, నాన్న ఏ పరిస్థితుల్లో మనల్ని ఇక్కడ పంపిస్తుంది అంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది మనం మర్చిపోలేదనుకోండి, ఆటోమేటిక్గా మనం ఎక్కడా కూడా గాడి తప్పం. అలా కాకుండా మనం వాళ్ళు అక్కడ అలా ఎలా ఉంటే మనకి ఉంది, ఇక్కడ మనం హ్యాపీగా ఉంటున్నాం కదా, టైం టు టైం ఫుడ్ దొరుకుతుంది, టైం టు టైం అన్ని ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి కదా అని మనం లైఫ్ని పాడు చేసుకున్నారంటే కనుక తర్వాత లైఫ్ బేబీ మూవీ బాగాలేదా ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకని అంటే ఈ రెండు మనకి సినిమాలు అనేవి ఎంత ఎంటర్టైన్మెంటో అదే రకంగా అంటే మంచి విషయాలు తీసుకునేటప్పుడు సినిమాలు చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్ వరకు మాత్రమే చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏదైనా ఒక సినిమాకి వెళ్ళాం ఫ్యామిలీతో, వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని కాదు, సినిమాలు చూడడం తప్పు కాదు, కానీ అందులో ఉన్న మంచిని మాత్రమే గ్రహించాలి. అంతే తప్పితే కనుక అందులో హీరోయిన్ ఎలా తయారైంది, తనే డ్రెస్ వేసుకుంది, తను ఎలా రెడీ అయింది, ఏ మేకప్ వేసింది, అది నాకు తెస్తావా లేదమ్మా, కొంటావా లేదమ్మా అని అట్లా కాదు. ఒకవేళ అందులో మంచి విషయం ఉంది, ఒక ఒక హీరోయిన్ ఉంది, తన తల్లిదండ్రుల గురించి సాక్రిఫైస్ చేస్తుంది, లేదా తన ఫ్యామిలీని తను నిలబెట్టుకోవడం గురించి కానీ ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే మనకి ఉపయోగపడేవైతే తీసుకోవాలి. లేదా ఉంటే కనుక ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ అది కేవలం ఎంటర్టైన్మెంట్ వరకు మాత్రమే ఉపయోగించాలి. అంతేగాని ఆ సినిమాని మన ఇమాజినేషన్లో తెచ్చుకొని మన రియల్ లైఫ్లోకి తెచ్చుకుంటే ఏం జరుగుతుంది?
మనం నిలబడే విధంగా మనల్ని మనం ట్రైన్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలంటే ఏ ఏ రంగంలో మీకు ఇ- ఇ- ఇష్టం ఉంది లేదా మీకు ఏదైతే ఇష్టం, ఫర్ ఎగ్జాంపుల్ మీకు స్టిచ్చింగ్ ఇష్టం, ఫ్యాషన్ డిజైనింగ్ చేసుకోవచ్చు. అలా అంటే విద్య అనేది ఎక్కడా కూడా ఆగిపోకూడదు. మన యొక్క అభివృద్ధిని మనమే పెంపొందించుకునే విధంగా మనం తయారవ్వాలి. సో ఇలాంటి వా వాటి గురించి మన హక్కులు ఏంటి, బాలలుగా మనం మన రైట్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాంతోపాటు చట్టాలు చట్టాల గురించి మనం చెప్పుకునేటప్పుడు చైల్డ్ మ్యారేజ్ యాక్ట్, బాల్య వివాహ చట్టం, ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇది ఎందుకు అంటే ఇది చిన్న వయసులో పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం వల్ల, ముఖ్యంగా మనం ఇక్కడ ఏంటంటే ఆడపిల్లల గురించి మాత్రమే మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఎక్కడైనా మగపిల్లలకి ఇరవై ఒక సంవత్సరాల్లో పెళ్ళిళ్ళు అవడం చూస్తామా మనం? చూడం. ఎక్కడ చూస్తామంటే ఒక లవ్ మ్యారేజెస్లో మాత్రమే చూస్తాం. కానీ ఆడపిల్లలకు మాత్రం పద్నాలుగు సంవత్సరాల నుండి స్టార్ట్ అయిపోతాయి పెళ్ళిళ్ళు. సో అందుకని ముఖ్యంగా ఆడపిల్లలు ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ఈ చట్టం ఏం చెప్తుంది అంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి ఈ చట్ట ప్రకారం శిక్ష పడుతుంది.
శిక్ష అనేది పడుతుంది.
సో దీని గురించి ఎవరెవరు ఇందులో దోషులు అనేటప్పటికీ ఎవరైతే పెళ్ళికి ఆ, సంబంధం కుదురుస్తారో మధ్యవర్తులకి, అలాగే ఆడపిల్ల తల్లిదండ్రులకి, మగపిల్లాడి యొక్క తల్లిదండ్రులకి, దాంతోపాటు ఎవరు హీరో, మన పెళ్లిలో ముఖ్యంగా ఉండాల్సింది ఎవరు? పెళ్లి కొడుకు. హీరోకైతే ఆ, ఇది ఎలా అంటే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, వాడు ఇరవై సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వస్తుంది. లేదా పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల లోపు వయసు ఉన్న పెళ్లి చేసుకున్నారనుకో ఆడపిల్లని, వాడు సెవెన్ ఇయర్స్. అలా వాడు ఏ ఏజ్ గల పిల్లలు అయితే చేసుకుంటారో ఆ ఏజ్ ప్రకారం శిక్షలు అనేవి పడుతుంది.
శిక్ష అనేది పడుతుంది.